హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నా జతగా నువ్వుండగా కథ 41వ భాగాన్ని ఇప్పుడు మనం వినిద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, సిద్ధు ఒక చేత్తో మైథిలి నోరు మూసేసి మరొక చేత్తో మైథిలి రెండు చేతులు గట్టిగా పట్టుకుంటాడు. మైథిలి భయంతో కాళ్ళు చేతులు వణికిపోతూ సిద్ధు నుండి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మైథిలి చెవి దగ్గరికి వచ్చి సిద్ధు మాట్లాడుతూ, భయపడుతున్నావా మైథిలి అని అంటాడు కోపంగా సిద్ధు. సిద్ధు నుండి ఒక రకమైన స్మెల్ మైథిలికి కడుపులో తిప్పుతూ ఉంటే సిద్ధు మాటలు విరక్తిగా వింటూ చిరాకు పడుతూ ఉంటుంది. మైథిలి ఇబ్బంది పడడం, చిరాకు పడడం కళ్ళల్లో కనిపిస్తూ ఉంటే సిద్ధుకి బాగా తాగి ఉండడం వల్ల తన ఎక్స్ప్రెషన్ నచ్చని సిద్ధు కోపం తెచ్చుకుంటూ పక్కన ఉన్న క్లాత్ తీసుకుని మైథిలి నోటికి అడ్డుపెట్టి తన చెయ్యిని తీసేసి రెండు చేతులు కట్టేస్తాడు. మైథిలి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, ఏం చేస్తున్నావు సిద్ధు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. హేయ్ నోర్మయ్, గట్టిగా అరిచావంటే ప్రాణాలు తీసేస్తా, ఈరోజు నువ్వు నా మాటలు వినాల్సిందే అని అంటాడు చాలా సీరియస్గా కోపంగా అంటాడు సిద్ధు. సిద్ధు చాలా క్రూరంగా గట్టిగా కళ్ళెర్ర చేసి మాట్లాడుతూ ఉంటే మైథిలి భయపడుతూ సిద్ధు ప్రవర్తన చూసి విసిగిపోతూ, ఏంటి సిద్ధు ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నావు, అసలు నీకేమైంది, ఎందుకంత కోపంగా నా మీద అని అంటూ ఏడుస్తూ అడుగుతుంది మైథిలి. నీకు తెలీదా నేనెందుకు నీ మీద కోపంగా ఉన్నాను, అర్థం కావడం లేదా నీకు అని అంటూ గట్టిగా మాట్లాడుతుంటాడు సిద్ధు. సిద్ధు ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాక పిచ్చి పట్టి భయభ్రాంతులకు గురవుతూ ఉంటుంది మైథిలి. అసలే ఇంట్లో ఎవరూ లేరు, ఏ దారుణానికి పాల్పడతాడో అన్న భయం మైథిలి బుర్రలో తిరుగుతూ ఉంటుంది. మైథిలికి సిద్ధు తనపై చాలా కోపంగా ఉన్నాడని అర్థమవుతుంది. అందుకే ఎలాగైనా సరే సిద్ధుని కూల్ చేసి ఇక్కడ నుండి పంపేయాలి అని అనుకుంటూ ఉంటుంది. తను ఇప్పుడు కోప్పడితే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందో అర్థం కాక భయపడుతూ కొంచెం నిదానంగా ప్రేమగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంది మైథిలి. సిద్ధు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నేను నీతో మంచిగానే ఉంటున్నాను కదా, నేను నీకు తెలియకుండా ఏదైనా తప్పు చేసి ఉంటే నీ విషయంలో నన్ను క్షమించు ప్లీజ్. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంట్లో ఎవరూ లేరు, ఎవరైనా వస్తే బాగోదు సిద్ధు, ప్లీజ్ అర్థం చేసుకో, రేపు మాట్లాడుకుందాం, అన్నీ కూల్గా నిదానంగా మాట్లాడుకుందామని చెప్తుంది. ఎందుకే నటిస్తున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, ఇప్పుడు నువ్వు ప్రమాదంలో ఉన్నావని నాతో ప్రేమ నటిస్తున్నావా అని అంటాడు సిద్ధు కోపంగా. మొదటి నుండి నేను నీతో మంచిగానే ఉండడానికి ట్రై చేస్తున్నాను మైథిలి, కానీ నువ్వే నన్ను అవాయిడ్ చేస్తూ వస్తున్నావు. ఈరోజు నేను 10 మందిని కొట్టడానికి వెళ్ళాను అంటే దానికి కారణం నువ్వు. నాకు తెలియకుండానే నువ్వు నన్ను రాక్షసుల్లాగా మార్చేశావని అంటూ మైథిలిపై కోపంగా అంటాడు. ఆ మాటలన్నీ వింటున్న మైథిలి షాక్ అయిపోతూ, ఏంటి నా కోసం 10 మందిని కొట్టావా, అసలు ఏం మాట్లాడుతున్నావు సిద్ధు, నాకేమీ అర్థం కావడం లేదు, నేనేం చేశాను అని అంటుంది అమాయకంగా మైథిలి. ఏంటి మైథిలి మర్చిపోయావా, నిన్న నిన్ను ఒక గ్యాంగ్ ఏడిపించారు కదా స్కూల్కి వచ్చి, తర్వాత ఈరోజు మార్నింగ్ వాళ్ళకు దెబ్బలు తగిలాయి, న్యూస్ తెలీదా నీకు, అది ఎవరు కొట్టారనుకుంటున్నావు, నేనే అని అంటాడు. ఏదో ఘనకార్యం చేసినంత ఆనందంగా చెప్తూ ఉంటాడు.
అది విని మైథిలి ఫ్రీజ్ అయిపోయి షాక్ అయిపోతూ వెనక్కి 4 అడుగులు వేసి అక్కడి నుండి పారిపోవాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఆగవే మైథిలి, ఎక్కడికే పారిపోయేది? కూర్చో, నేను చెప్పినవన్నీ వినాలి. వినలేదంటే ఇక్కడి నుండి నిన్ను ఎక్కడికి పంపనో అర్థమవుతుందా అని సీరియస్ బేస్ వాయిస్తో చెప్తాడు సిద్ధు. సిద్ధు మాటలకి వణికిపోతూ, ప్లీజ్, అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నాకు అర్థం కావడం లేదు. నేను ఏ తప్పు చేశాను? ఎందుకు నీకు అంత కోపం వచ్చింది? చెప్పు ప్లీజ్, సరి చేసుకుంటాను అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది మైథిలి. వాళ్ళందరినీ ఎందుకు కొట్టావు సిద్ధు? ఎంత పెద్ద తప్పు చేశావో తెలుసా? పోలీసులకు తెలిస్తే నిన్ను అరెస్ట్ చేస్తారు. చిన్న వయసులోనే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు సిద్ధు. మీ అమ్మా నాన్నకు తెలిస్తే ఎంత బాధపడతారో ఆలోచించావా సిద్ధు అని అడుగుతుంది మైథిలి. అవన్నీ ఆలోచించలేదు మైథిలి, నిన్ను ఏడిపించారంతే, నాకు కోపం వచ్చేసింది. అలాగే నువ్వు నన్ను ఆ రోజు పట్టించుకోలేదు కదా, ఇంకా కోపం వచ్చేసింది. నీతో ప్రేమగా మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటే నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, ఇంకా కోపం వచ్చింది నాకు. ఆ కోపం అంతా ఎక్కువైపోయి అదంతా వాళ్ళ మీద చూపించేశాను అంతే అని అంటాడు సిద్ధు. నీతో ఫ్రెండ్లీగానే ఉంటున్నాను కదా సిద్ధు, నువ్వు ఎవరితో మాట్లాడొద్దంటే వాళ్ళతో నేను మాట్లాడడం లేదు కదా, నేను నా పని ఏదో చేసుకుంటున్నాను సిద్ధు, నువ్వు మాట్లాడినప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఇంకేం కావాలి? ఎందుకు నన్ను ఇలా ఏడిపించుకొని తింటున్నావు అని అంటూ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది మైథిలి. నువ్వు నాతో ఫ్రెండ్లీగా ఉంటున్నట్టు నటిస్తున్నావు మైథిలి, నాకు భయపడి తప్ప నిజంగా నీ మనసులో నాతో ఫ్రెండ్లీగా ఉండాలని లేదు కదా. నువ్వు నిజంగా నాతో ఫ్రెండ్లీగా ఉండి ఉంటే నేను ఇలా ఉండేవాడిని కాదేమో, కేవలం నటిస్తున్నావు నువ్వు. అవును కదా, నిజం చెప్పు మైథిలి అని అంటాడు గట్టిగా సిద్ధు. అవును సిద్ధు, నువ్వు ఇలా టార్చర్ చేస్తూ ఉంటే ఎవరు నీతో ఫ్రెండ్షిప్ చేస్తారు? నటిస్తున్నాను, ఎందుకంటే నీతో వేగలేక నటిస్తున్నాను, అది నీకు కూడా తెలుసు. అయినా సరే ఈ రోజేంటి కొత్తగా అడుగుతున్నావు అని అడుగుతుంది మైథిలి. మా బావ నా కోసం వస్తాడని మీ ఫ్రెండ్తో అంటున్నావట కదా, అవన్నీ తెలుసుకున్నాను, అందుకే కోపం వచ్చింది అని అంటాడు సిద్ధు. మైథిలికి చిరాకు వచ్చి, అసలు ఏంటి సిద్ధు నీ ప్రవర్తన, పిచ్చిగానే పట్టిందా నీకు? నేను మా బావతో మాట్లాడితే నీకేంటి, మాట్లాడకపోతే నీకేంటి? అసలు నీకు ఏ సంబంధం ఉందని ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? అర్థం కావడం లేదు. నీకు కావాల్సింది నీతో మాట్లాడడమే, మాట్లాడుతున్నాను కదా, ఇంకా అంతకుమించి నీకేం కావాలి అని అడుగుతుంది మైథిలి. నువ్వు కార్తీక్ ఫ్రెండ్షిప్ చేయలేదని నేను కోపం తెచ్చుకొని నీతో ఎన్నాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నాను అనుకుంటున్నావు కదా మైథిలి. నువ్వంటే నాకు ఇష్టం మైథిలి, నువ్వు నాకు కావాలి, అందుకే ఇదంతా చేస్తున్నాను అని అంటాడు సిద్ధు. మైథిలి ఇన్నాళ్ళు సిద్ధు కావాలని వాళ్ళు ఫ్రెండ్షిప్ చేయలేదన్నా కోపంతో ఇలా బిహేవ్ చేస్తున్నాడేమో అని అనుకున్నది మైథిలి. సిద్ధు తనని ఇష్టపడుతున్నాడని అందుకే ఇదంతా చేస్తున్నారని ఆ రోజు అర్థమవుతుంది మైథిలికి. కార్తీక్ని చూడగానే నీ కళ్ళల్లో ఒక మెరుపు వస్తుంది చూసావా, అది నాకు కావాలి. చాలా ప్రేమగా తినిపిస్తావు చూసావా, అలాగే నువ్వు నాకు ప్రేమగా తినిపించాలి. కార్తీక్ కోసం ఆరాటపడుతూ ఉంటావు కదా, నా కోసం కూడా నువ్వు ఆరాటపడాలి. నిజంగా నువ్వు నాతో ఫ్రెండ్లీగా ఉన్న రోజు ఆ రోజు నాకు సంతోషం కలుగుతుంది మైథిలి.
ఇంకా ఈ రోజు నుండి నువ్వు కార్తీక్ని మర్చిపో. కార్తీక్ నీకోసం వచ్చినా సరే నువ్వు మాట్లాడడానికి వీల్లేదు. అలాగే జీవితాంతం నువ్వు నాతోనే ఉండాలి, వాణ్ణి మర్చిపో. 10 మందిని కొట్టిన నేను కార్తీక్ని ఈజీగా వదిలేస్తానని మాత్రం అనుకోకు మైథిలి. నిన్ను భయపెట్టైనా నాకు కావాల్సింది నేను సాధించుకుంటాను మైథిలి అని అంటాడు సిద్ధు. అలా మైథిలిని భయపెట్టి బెదిరిస్తాడు సిద్ధు. ఆ రోజు మైథిలికి అర్థమవుతుంది సిద్ధుకి కావాల్సింది నేను అని. సిద్ధు ఒక రౌడీలా తయారయ్యి కార్తీక్ని అలాగే వాళ్ళ ఫ్యామిలీని ఏం చేస్తాడు అన్న భయంతో మైథిలి మైండ్లో ఉండిపోయి కార్తీక్ వాళ్ళ ఫ్యామిలీని కాపాడుకోవడానికి సిద్ధు చెప్పినట్టు వినడం మొదలుపెట్టిన క్షణం ఆ రోజే. నువ్వు మైండ్లో ఫిక్స్ అయిపో మైథిలి, కార్తీక్ నీ లైఫ్లో ఉండడు, నేను మాత్రమే ఉంటాను. అలాగే నీ ఫ్యామిలీ అందరూ బాగుండాలి అంటే నువ్వు నాతో మంచిగా ఉండాలి, అర్థమవుతుంది కదా అని చెప్పి సిద్ధు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి కట్లు విప్పి వెళ్ళిపోతాడు. సిద్ధు వెళ్ళిపోయిన తర్వాత మౌనంగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది మైథిలి. నాన్నకి చెప్పినా నమ్మడు. ఒకవేళ నాన్నకి చెప్పానని తెలిస్తే రౌడీ వెధవల్ని కొట్టినట్టే నాన్ననేమైనా చేస్తాడేమోనన్న భయంతో ఉండిపోతుంది మైథిలి. ఇంట్లో ఉంటే ఇంకెన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడో సిద్ధు అని చెప్పి భయంతో హాస్టల్కి వెళ్ళిపోయి చదువుకుంటానని తనకిష్టం లేకపోయినా అమ్మా నాన్నని వదిలి మైథిలి 5 సంవత్సరాలు హాస్టల్లో చదువుకోవడానికి నిర్ణయం తీసుకుంటుంది. ఇక మనం ప్రజెంట్లోకి వెళ్తే, నిన్ను భయపెట్టడానికి నేను ఒక రౌడీగా మారిపోయాను మైథిలి. అంతా కష్టపడి సెట్ చేసుకుని నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకునే సమయంలో కార్తీక్ నువ్వు పెళ్లి చేసుకుని నా ఆశలన్నీ అడియాసలు చేశావు. అలాగే చచ్చిపోయి నాకు దూరమై నన్ను నడి సముద్రంలో ముంచేసి వెళ్ళిపోయావు. నేను కోరుకున్నవన్నీ నెరవేరలేదు. ఇప్పుడు నీలా ఉన్న అమ్మాయి వల్లైనా నేను కోరుకున్న ఆశలన్నీ నెరవేరాలని అనుకుంటున్నాను మైథిలి. అలా మైథిలి గురించి ఆలోచిస్తూ నిద్రపోతాడు సిద్ధు. భయపెడితే అన్నీ నెరవేరుతాయనుకున్న పిచ్చి భ్రమలో ఉన్న సిద్ధు నిజం తెలుసుకునే సమయం రాబోతుంది. మొదటిసారి సిద్ధు మైథిలిని చూసినప్పుడు కార్తీక్కి తను టిఫిన్ తినిపిస్తూ ప్రేమగా చూసుకుంటూ ఉంది. అలాగే తనకి కూడా చూసుకుంటే బాగుండు అనే ఆశ సిద్ధు మనసులో కలుగుతుంది. అప్పుడు సిద్ధు మైథిలి నుండి ఆశిస్తుంది సుఖం కాదు, మైథిలి కార్తీక్కి చూపించే ప్రేమను ఆశిస్తున్నాడు. నిద్రపోతున్న మైథిలి కలత చెందుతూ ఎవరో తనని చాలా గట్టిగా తలుచుకున్నారని మది చెబుతూ భయపెడుతూ ఉంది. ఒక్కసారిగా భయపడి మైథిలి తుల్లిపడి నిద్రలేస్తుంది. ఏదో తెలియని ఆందోళన చిత్రవద చేస్తూ ఉంటే మైథిలి భయపడుతూ పక్కనున్న కార్తీక్ వైపు చూస్తుంది. ప్రశాంతంగా నిద్రపోతున్న కార్తీక్ వైపు చూడగానే మనసుకు హాయిగా అనిపించి చిరునవ్వు చిందిస్తూ కార్తీక్ వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది మైథిలి. ఎందుకో ఆందోళనగా అనిపిస్తుంది నాకు, నన్ను ఎవరైనా తలుచుకున్నారా, మమ్మీ డాడీ తలుచుకుని ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది మైథిలి. నాకేదో జరుగుతుందని భయపడి కార్తీక్ ఇక్కడ ఉంచేస్తున్నాడు, కానీ అక్కడ మమ్మీ డాడీ నా కోసం ఆలోచిస్తూ ఉండి ఉంటారు. డాడీకి ఫోన్ చేసి నేను బాగానే ఉన్నానని చెప్పాలి, లేకపోతే డాడీ ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటాడు. కార్తీక్ నన్ను కిడ్నాప్ చేశాడని తప్పుగా అనుకుంటే ఎలా, కార్తీక్కి ప్రమాదం కదా అని కార్తీక్ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది మైథిలి. అలా ఆలోచనల ప్రభావంతో పిచ్చెక్కిపోతూ ఉంటుంది మైథిలికి. ఇక మార్నింగ్ కార్తీక్ అంతా వివరంగా చెప్పి ఎలాగైనా కార్తీక్ని ఒప్పించి డాడీకి ఫోన్ చేసి నా వివరాలు చెప్పాల్సిందే అని అనుకుంటుంది మైథిలి. బెడ్ లైట్ వెలుగులో కార్తీక్ ఫేసు ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటే కార్తీక్ దగ్గరకంటూ వెళ్ళి కార్తీక్ని చూసి మురిసిపోతూ ఉంటుంది మైథిలి.
చాలా బుద్ధిమంతుల్లాగా క్యూట్గా భలే పడుకున్నాడు కార్తీక్. దూరంగా పడుకో అంటే నిజంగానే దూరంగా పడుకున్నావు, వెరీ గుడ్ బాయ్వి, నువ్వు తెగ నచ్చేసావురా నాకు అని అనుకుంటూ ప్రేమగా కార్తీక్ తల నిమురుతూ ఆప్యాయంగా చూస్తూ ఉంటుంది మైథిలి. మీరందరూ నన్ను ఎందుకు మోసం చేస్తున్నారు? నాకు నిజం చెప్పకుండా ఎందుకు దాస్తున్నారు? నేనే నీ భార్య మైథిలి కదూ, నాకు తెలియకుండా దాయాలని నువ్వు కావ్య ప్రవీణ్ అనుకుంటున్నారని నాకు బాగా తెలుసు. నాకెలా తెలిసిందనుకుంటున్నావా కార్తీక్? 6 నెలల నుండి నాకు నువ్వే గుర్తొస్తున్నావు కార్తీక్. అలాంటప్పుడు నీకు నాకు ఏదో సంబంధం ఉందని నాకు అనిపించదా చెప్పు? గతం మర్చిపోయి నేను మా అమ్మా నాన్నను కూడా గుర్తుపట్టలేదు, అక్కడ ఉన్న ప్రదేశాలను కూడా గుర్తుపట్టలేదు. కేవలం నువ్వే నాకు గుర్తొచ్చేవాడివి. అమ్మా నాన్న నా మీద చూపించే ప్రేమకి నిజంగానే అమూల్యాన్ని అనుకున్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను చూసి నువ్వు నా భార్య మైథిలి అని పిలిచినప్పుడు నాకు అనిపించింది నేను నీకు బాగా తెలుసని. ఆ క్షణం నాకు అనిపించింది నువ్వు నాకు బాగా తెలిసిన పర్సన్ అని, నీ స్పర్శ నాకు బాగా తెలుసు అని నాకు అనిపిస్తూ ఉంది కార్తీక్. నా మనసు అది నిజం చెప్తున్నా కానీ అక్కడ ఉన్న పరిస్థితులు నిజం కాదేమోనని మళ్ళీ నా మనసుకు సర్ది చెప్పాలనిపించింది. డాక్టర్కి నువ్వు నాకు గుర్తొస్తున్నావని చెప్పినా కూడా ఏమీ పట్టించుకోకుండా స్ట్రెయిన్ రిలీఫ్ అవ్వడం ట్యాబ్లెట్లు ఇస్తున్నారంటే నాకు డౌట్ వచ్చింది. నువ్వు నన్ను కౌగిలించుకొని నువ్వు నా భార్య మైథిలి అంటే కనీసం అమ్మ నీ గురించి నా దగ్గర డిస్కస్ చేయలేదు, అలాగే నీకు పనిష్మెంట్ కూడా ఇవ్వలేదు. అప్పుడే నాకు మరొకసారి డౌట్ వచ్చింది. నిన్ను కలుస్తానంటే నీతో మాట్లాడతానంటే కావ్య ఏదో పెద్ద కొంపలు మునిగిపోతాయంత టెన్షన్ పడింది. అప్పుడు ఇంకొకసారి డౌట్ వచ్చింది. నువ్వు ప్రవీణ్ మా ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను కలవకుండానే వెళ్ళిపోయావు అన్నప్పుడు అప్పుడే ఇంకా పెద్ద డౌట్ వచ్చింది. నువ్వు ప్రవీణ్ నా దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు నా పక్కనే పడుకున్నావు కదూ, నాకు తెలుసు కార్తీక్, నీ షర్ట్ బటను నా బెడ్ మీద ఉన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది. మీరందరూ నార్మల్ కంటే కూడా ఓవర్గా బిహేవ్ చేస్తున్నారు చూడు, అప్పుడు అర్థమైపోయింది నాకు మీరందరూ నా దగ్గర ఏదో దాస్తున్నారని. ఈరోజు నువ్వు నన్ను సేవ్ చేయాలని చెప్పి నా మెడలో నల్లపూసలు వేసినప్పుడే అర్థమైపోయింది కన్ఫామ్గా నేను నీ మైథిలినేనని. మీరందరూ కలిసి నాకు గతం గుర్తు చేయకూడదని ట్రై చేస్తున్నారు, అందుకే కదా నీకు మైథిలికి సంబంధించిన విషయాలు చెప్పమంటే నువ్వు చెప్పకుండా దాచేస్తున్నావు తప్ప అసలు విషయం చెప్పడం లేదు. నువ్వు ఎంత ఆలోచించినా నాకు గతం గుర్తుకు రావడం లేదు కార్తీక్. పోనీ నీ ద్వారానే తెలుసుకుందామనుకుంటే నువ్వు చెప్పడం లేదు. నేను మైథిలి అయితే మరి అమూల్యగా ఎందుకు ఉంటున్నాను? అలా చాలా ప్రశ్నలు మైండ్లో ఉండిపోయాయి కార్తీక్. మీకెవ్వరికీ చెప్పడం లేదు నేను, అంతేకాని నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నానని మీరందరూ గ్రహించలేకపోయారు. సో ఈరోజు కన్ఫర్మ్ అయిపోయింది నేను నీ భార్య మైథిలినని. నేనెవరో తెలియకపోతే నన్ను కాపాడాలని ఎందుకు నువ్వు తాపత్రయపడుతున్నావు కార్తీక్? ఆ మాత్రం నాకు అర్థం కాదంటావా? ఎలా తెలుసుకోవాలి నేను నా గతాన్ని? అదే అర్థం కావడం లేదు నాకు. అమ్మ, కావ్య, కార్తీక్, ప్రవీణ్ మీరందరూ కలిసి నాకు గతం గుర్తు చేయాలనుకోవడం లేదని నాకు అర్థమైంది. మిమ్మల్ని అడిగినా వేస్టే కానీ నేనే కనుక్కుంటానని అనుకుంటుంది మనసులో మైథిలి. అలా కార్తీక్ వైపు ప్రేమగా చూస్తూ తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది మైథిలి. ఆ రోజు దొంగలాగా నన్ను చూడ్డానికి నువ్వు ప్రవీణ్ వచ్చినప్పుడు నన్ను తెగ ముద్దులు పెట్టేసుకుని పడుకున్నావు కదా, ఇప్పుడేంటి అంత దూరంగా పడుకున్నావని సున్నితంగా బుగ్గలు గిల్లుతూ ఉంటుంది కార్తీక్వి.
I love you రా కార్తీక్, బాగా అలసిపోయి నిద్రపోతున్నాడు మా ఆయన అని అంటూ ప్రేమగా అనుకుంటూ ఉంటుంది మనసులో మైథిలి. ఆ దొంగ ముఖం కావ్య నాకు నిజం చెప్పలేదు కదా, చెప్తా దాని సంగతి. నా బుగ్గలే నొప్పిగా ఉండాయంటే ఏమీ జరగలేదని చెప్పింది, అబద్ధం చెప్పింది నాకు. అందరూ నాకు నిజం చెప్పే వరకు నేను మైథిలి అనుకుంటున్నానని, నా గురించి అని మాత్రం నేను చెప్పను అని అనుకుంటుంది మైథిలి. నాకు నిన్ను హక్ చేసుకుని పడుకోవాలని ఉంది కార్తీక్, దూరంగా ఉంటే కష్టం అనిపిస్తుంది, ఏంటో నా పరిస్థితి అని అనుకుంటుంది మైథిలి.